హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఆగస్టు ఏడవ ఇరవై ఏడవ తేదీన ఏపీ మంత్రివర్గ సమావేశం అయితే జరగబోతుందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయ ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా మంత్రివర్గం ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉదయం పదకొండు గంటలకి సీఎం చంద్రబాబు అధ్యక్షతన అయితే సమావేశం అయితే జరగనుందండి. ఇక సచివాలయంలో జరిగేటువంటి ఈ క్యాబినెట్ భేటీలో ట్యాబుల ద్వారా ప్రతిపాదనలను మంత్రివర్గం ముందుకైతే తీసుకురానున్నారు. ఈ నెల ఇరవై మూడున సాయంత్రం నాలుగు గంటల్లోపు అయితే ఈ యొక్క ప్రతిపాదనలను పంపాలని అన్ని శాఖలకు ఆదేశించడం అయితే జరిగిందండి. మొత్తానికైతే ఈ కార్యక్రమం ప్రత్యేకత ఏమిటంటే ఒక్క పేపర్ కూడా పెన్ను వాడకుండా అన్నీ కూడా డిజిటల్ రూపంలో అయితే ఉండబోతున్నాయండి. ట్యాబుల్లోనే ఈ యొక్క సమావేశం అంతా కూడా జరగబోతుంది. అయితే ఉద్యోగులకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం అండి. వారి పెండింగ్ బకాయిలకు సంబంధించి, అదేవిధంగా ఐఆర్కు సంబంధించి, డిఏ ప్రకటనకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందన్నట్టు సమాచారం. ముఖ్యంగా పీఆర్సీ నివేదికను వేయాలా లేదంటే ఏకంగా పీఆర్సీ ఫిట్మెంట్ను ప్రకటించాలా అనే నిర్ణయం కూడా మంత్రులందరూ కూడా ఈ యొక్క సమావేశంలో అయితే చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి సీఎం చంద్రబాబు గారు అయితే. అయితే ఈ సమావేశం తర్వాత సెప్టెంబర్లో అయితే ఖచ్చితంగా ఉద్యోగ సంఘాలతో అయితే భేటీ అయితే కానున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.